నమస్తే, welcome to Leader TV. నేను మీ జర్నలిస్ట్ నరేష్. ఇక వరంగల్ జిల్లా దేవరుప్పల మండలం అప్పిరెడ్డిపల్లి గ్రామంలో ఒక సీనియర్ కాంగ్రెస్ నాయకుడు ఇయ్యాల పొద్దుగాల ఒక మాట అన్నాడు. ఆ మాట ఏంటిదో చూస్తే అందరం కూడా ఆశ్చర్యపోతాం, షాక్ అయిపోతాం. ఇదా కాంగ్రెస్ విధానం అని చెప్పి కొంత నివ్వెరపోతాం. ఒకసారి చూడండి అదేంటిదో. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఆ నాయకుడు ఏమన్నాడో ఒకసారి వినండి. పేద ప్రజల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ నాయకులకు ఉన్నటువంటి చిత్తశుద్ధి ఇది. ఒక్కసారి చూడండి మీరు, మీకు తెలవాలి.
కార్యకర్తల కోసమే ఎవడేమన్నా అనుకోని కాంగ్రెస్ కాదమ్మా, కాంగ్రెస్ లో పనిచేయాలి, వాడు ఇల్లు లేనివాడు కావాలి. మన కార్యకర్తలకు ఫస్ట్ మనం ఇల్లు కట్టించుకోవాలి.
వాహ్, గ్రేట్ రా నాయన, ఎక్సలెంట్. మన విధానం గ్రేటు, మన పద్ధతి గ్రేటు, మన ప్లానింగ్ గ్రేటు, ఎక్సలెంట్. ఫస్ట్ మన కార్యకర్తలకు. అవు మరి 10 ఏళ్ళ నుంచి ఆకలిగా ఉన్నారు కదా, 10 ఏళ్ళ నుంచి కడుపు కట్టుకొని ఉన్నారు కదా, ఇవాళ అవసరమే. కాంగ్రెస్ కార్యకర్తలకు చేసుకోండి, ఎవడు అద్దనలే, ఎవడు అడ్డం పడలే. కానీ కార్యకర్తలకు చేసుకోవాల్సింది ఇది కాదు, పేద ప్రజలకు చేసుకోవాలి ఫస్ట్. మీరు చెప్పింది ప్రజలకు ఇస్తామని చెప్పారు, కార్యకర్తల కోసం రాలే ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఎన్నుకున్నది మీరు నింపుకోవడానికి, మీ పొక్కలు నింపుకోవడానికి మీకు అవకాశం ఇయ్యలే. మీకు అవకాశం ఇచ్చింది పేద ప్రజలకి, ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు ఇవ్వమని చెప్పేసి అడిగినారు. గతంలో ఇందిరమ్మ ఇండ్లు గట్లనే వచ్చినాయా? గతంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు గిట్లనే ఆలోచించినాయి ఎప్పుడన్నా? ఈ దొంగలు వచ్చినాక, ఈ శుంఠాలు వచ్చినాకనే జరిగింది ఇట్లా. డైరెక్ట్గా చెప్తుండు కదా, ఫస్ట్ మా కార్యకర్తలకు, ఫస్ట్ మన కన్న కొడుకు లేని అన్న కొడుకు పెడతామా? మొదలు మన కన్న కొడుకు ఏంటి? అది కుటుంబమా? అది కుటుంబ వ్యవస్థకు సంబంధించిన మాట అది. దాన్ని దీనికి ఎట్లా పోలుస్తావా ఆయన? ఇది నేను ఈ నాయకుడు ఎవరో కానీ ఈయన గురించి కాదు నేను మాట్లాడేది, ఎంటైర్ సిస్టమ్ గురించి చెప్తా ఉన్నా, మొత్తం కాంగ్రెస్ విధానం గురించి చెప్తా ఉన్నా. ఇది బయటకు వచ్చింది మాత్రమే, లోపల లోపల అంతటా ఇట్లే జరుగుతుంది. రాష్ట్రం మొత్తం కూడా మనోళ్ళకే పెట్టాలి, మనోళ్ళకే నింపాలని డిసైడ్ అయిపోయారు. మనోళ్ళంటే ఎవరు నాకు అర్థం కాలేదు. జెండా పట్టుకొని మోస్తేనే వాళ్ళే కార్యకర్తలు అయితే వాళ్ళకే ఇస్తారా? ప్రజలకు సంబంధం లేదా? అసలు ఓట్లేసింది ఒట్టి కార్యకర్తలా? మరి కార్యకర్తల ఓట్లతోనే గెలిస్తే అయిపోతుండే కదా, ప్రజలను ఎందుకు అడుక్కుర్రు బిచ్చగాళ్ళలాగా? ఆనాడు ఓట్లు వేసిందెవరు? మీ కార్యకర్తలు వేయలే కదా. కార్యకర్తల కష్టం మీద ప్రభుత్వం వచ్చింది వాస్తవమే. కార్యకర్తల కోసం సంక్షేమ నిధి పెట్టు, కార్యకర్తల కోసం ఇన్సూరెన్స్ పెట్టు, కార్యకర్తల కోసం ఇంకేదైనా నీ పార్టీ డబ్బులు తీసుకొచ్చి పెట్టు. కానీ ప్రభుత్వ సొమ్ము తీసుకొచ్చి కార్యకర్తలకు పెడతా అంటే కార్యకర్తలు కూడా ప్రజలే, కానీ ఎప్పుడు పేద ప్రజలతో సమానంగా చూస్తే. కానీ ఫస్ట్ ప్రియారిటీ మాత్రం నీ కార్యకర్తలకు ఇచ్చుకున్నాక ఇక ప్రజలు ఎక్కడ పోయిర్రా? ప్రజలని ఆడబెట్టిరుగా మీరు. మీ లెక్కేంటిది, మీ పత్రం ఏంది? ఇగో
ఇంట్లో కన్న కొడుకు లేక అన్న కొడుకు పెడతాడు.
బీదోడు తర్వాత మూడో విడతల ఏం చేస్తామంటే అప్పుడు నిజంగా
తర్వాత మూడో విడతల లాస్ట్ ప్రియారిటీ ఏ వాళ్ళకి ఇస్తే ఇత్తిమి, లేకపోతే లేదు, వాళ్ళదేం అవసరమా ఇప్పుడు? అసలోడు మన కార్యకర్త. నేనేమంటున్నా, నాయకులు కార్యకర్తలను కాపాడుకోర్రి, వాళ్ళకి ఏం చేయాలన్నా అది చేయండి, అలా కష్టం వస్తే ఆదుకోర్రి, వాళ్ళకి ఏదైనా అవసరం ఉంటే అయ్యండ్రి, వ్యాపారాలు పెట్టిర్రి, పైసలు పెట్టి మీకోసానికే పనిచేసిన వాళ్ళు కదా, వాళ్ళు మా కోసం పనిచేసిన వాళ్ళు కాదు కదా. అన్నలారా యాద పెట్టుకోర్రి, కార్యకర్తలు అనేటోళ్ళు ప్రజల కోసం పనిచేసిన వాళ్ళు కాదు, వాళ్ళ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి పనిచేసిన వాళ్ళు. ఇది యాద పెట్టుకోండి ఒకసారి. అది విడిచిపెట్టి ఇలా వాళ్ళకే పెడతామంటే మరి ప్రజలు లెక్కలకు రాలేదా? ఓట్లు వేయలేదా? ఇలా మీరు మీరే చేసుకుంటామన్నాక ఇక మరి మీరు మీరే చేసుకోండి.
బీదోడు ఉన్నాడు అనుకోవడన్నా పాపం వానికి అవసరం కార్యకర్తల కోసమే ఎవడేమన్నా అనుకోని కాంగ్రెస్.
ఇంకో బా ఎంత రుబాబుగా చెప్తుండు, ఎవరేమన్నా అనుకోని కార్యకర్తల కోసానికే పార్టీలన్నీ కూడా అట్లనే చేస్తాయి, ప్రభుత్వాలన్నీ కూడా ఆలోచనతో ఉంటాయి. కానీ ఈయన మాత్రం ఓపెన్గా చెప్పిండు, ఓపెన్గా జరుగుతుంది. గతంలో కొంత వాళ్ళ మీద సాఫ్ట్ కార్నర్ ఉంటుండే, కార్యకర్తలు కదా, మనోడారా, మనోడైతే మనకు కష్టపడ్డాడు కదా, సరే వాళ్ళకి ఏమన్నా హెల్ప్ అయితే చేద్దాం. నిజంగా కార్యకర్తలల్లా పేదోడు ఉంటే చేయంగా ఎవడు అడ్డం పడతలే. కానీ ఫస్టే కార్యకర్త అంటే మరి ప్రజలు ఎక్కడ పోయారు? ఇది ప్రభుత్వ విధానం ఉంటుందా? ఇట్లుండాలనా? ఇది రైటా? దీనికోసానికా ప్రజలంతా ఓట్లేసేది? ఎగబడి ఎగబడి క్యూలో నిలబడి ఓట్లేసి మిమ్మల్ని గద్దెనెక్కిస్తే మీ వాళ్ళు మీ పెట్టుకునే దానికైతే ఇక ఎందుకు? ఏదో అంటారు కదా, బంతిలా ఏడ కూర్చున్నా మన పులుగు బొక్క మనకు పడాలంటే ఏ మూల కూర్చున్నా మనోడేస్తే మనకే పడుతుంది అన్నట్టు నువ్వు ఇలా నీ వాళ్ళకు నువ్వు చూసుకుంటే మరి మిగిలిన వాళ్ళందరినీ ఎప్పుడు చూసుకుంటావు, ఏడ చూసుకుంటావు, ఎందుకు చివరన? ఆనాడు ఓట్లేస్తే మొదట్లా ఉండాలి, ఇలా సంక్షేమ పథకాలు ఇవ్వాలంటే చివరన ఉండాలి. ఇది ఈ రాష్ట్రంలో పరిస్థితి పేదలది.